రైతు భరోసా నిధులను ప్రభుత్వం రైతుల అకౌంట్లో జమ చేశారని ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కిసాన్ అధ్యక్షుడు మొక్కా శేఖర్ అన్నారు. ఖరీఫ్ సీజన్కు ముందే రైతులకు డబ్బులు అందడంతో వారికి కొంత ఆర్థిక కష్టాలు తప్పుతాయన్నారు. ఇప్పటికే డెబ్బై వేల కోట్లను ప్రభుత్వం రైతు సంక్షేమానికి ఖర్చు చేసినట్లు చెప్పారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో రైతుల తరపున ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
రైతు నేస్తం ద్వారా మొత్తం క్యాబినెట్ రైతులందరికీ సేద్యం చేసే ప్రతి భూమికి ఒకరికిచ్చి ఒకరికి ఇవ్వకుండా కాకుండా అందరికీ వారం రోజుల్లో ఈ యొక్క రైతు భరోసా కార్యక్రమాన్ని ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా నిన్నటి నుంచి ఆల్రెడీ అందరి ఫోన్లో కూడా మెసేజ్ వచ్చింది. ఈ రోజున పల్లెటూరులో మేము చూసినట్టయితే రైతులంతా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దివాలా కోరుతనంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిపెట్టిపోయింది. అటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందో ఇయ్యదో అని రైతులు కొంచెం ఆలోచనలో పడ్డారు. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో రైతులందరి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఈ రోజున ఖరీఫ్ సీజన్ ప్రారంభ దశలోనే ఈ రోజున రైతు భరోసా కార్యక్రమం ఇవ్వటం మొదలుపెట్టింది. కావున ముఖ్యంగా రైతులందరం కూడా చాలా ఆనందంతో ఈరోజు ఉన్నాం. ఇదే విధంగా రైతు మొత్తం బడ్జెట్లో కూడా ఈ రోజున రైతాంగానికి వచ్చిన ఆ ఐదారు నెలల్లోనే డెబ్బై వేల రూపాయలు డెబ్బై వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున సన్న వడ్లు పండించే రైతులకు ఐదు వందల బోనస్ అయితే, రుణమాఫీ అయితే, అదేవిధంగా రేషన్ ద్వారా పేదలకి సన్న బియ్యం ఇవ్వటం అయితే, ఈ రోజున కాంగ్రెస్ పార్టీ మైలేజ్ పెంచుకునే కార్యక్రమంలో ఈ రోజున ఏదైతే మాట ఇచ్చిన ప్రకారంగా ఈ రోజున రైతులకు సేవ చేసుకుంటూ పోతుంది. అదేవిధంగా రైతులకు ఇదే కాకుండా ఇంకా వాళ్ళ యొక్క సంక్షేమం కోసం అనేక పనిముట్లు ఇవ్వడం కోసం ట్రాక్టర్లు అయితే, ఇలా యాంత్రీకరణ కోసం అవసరమైన అన్ని ఈ రైతు బడ్జెట్ కోసం ముందు ముందు ఎక్కువ బడ్జెట్ కూడా కేటాయిస్తామని చెప్పడం జరిగింది. కావున మేము ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియ.